చూసారు కదా ఎలా తిరుగుతుందో.
చాలా పవిత్రమైనది. ఈ పాదాలు కూడా ఇక్కడ నుంచి మన కీసరగుట్ట పోయిందంట. ఆ పాదాలు అప్పుడు పెట్టిపోయిన పాదాలు ఇప్పుడు కదా, గుండు లోపల ఉండే తీసి బయట పెట్టింది మేము అంతే. అప్పటి నుంచి కూడా పాదాలు ఉన్నాయి ఇక్కడ.
శ్రీరాముడు తన స్వయంగా చేతులతోనే ఈ రాతి పైన అయితే చిత్రాలను అయితే గీసిండు. ఫ్రెండ్స్, రేపైతే ayodyaలో శ్రీరామచంద్రుల వారి ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. ఇది మన అదృష్టము. ఈ యుగంలో, మన యుగంలో శ్రీరాముల వారి యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగి ayodya మందిరాన్ని నిర్మించిరంటే అది మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఎవరు ఎప్పుడు చూస్తారో, ఏ కాలంలో నిర్మిస్తారో, ఏ కాలంలో శ్రీరాముణ్ణి ప్రతిష్ఠిస్తారో తెలియదు. అలా అటువంటిది మన కాలంలో మనము మన కళ్ళ ముందట జరుగుతుందంటే మనం చాలా అదృష్టవంతులమే కదా. అందుగురించే ఈ ayodya రామ మందిరం యొక్క నిర్మాణం జరిగిన తర్వాత ప్రాణప్రతిష్ఠ కోసం రేపు జనవరి ట్వంటీ టూ రోజున అది అంగరంగ వైభవంగా మొత్తము భారతదేశం మొత్తము ప్రతి ఒక్క చిన్న ఆలయం నుండి పెద్ద ఆలయం వరకు కూడా పూజలు, అలాగే స్వామివారికి అర్చనలు, అభిషేకాలు జరుపుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్క హిందువుకు జై శ్రీరామ్ అని మన వీడియోలో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. స్వామివారు ప్రతి ఒక్క చోట వనవాసం పోయినప్పుడు ప్రతి ఒక్క చోట కూడా త్రేతాయుగంలో స్వామివారు తిరిగినటువంటి ప్రతి ఒక్క ప్రదేశము పుణ్య పుణ్యస్థలమే. కాబట్టి మీరు ఇక్కడ కూడా ఈ ఆలయానికి మనమైతే రావడం జరిగింది. ఈ ఆలయంలో కూడా స్వామివారు తిరిగినటువంటి ఆనవాలు అయితే మనకు లభించడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం స్వామివారు ఇక్కడ ఆనవాళ్ళను మొత్తం మీకు చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం రండి. అలాగే శ్రీరాముల వారు తిరిగినటువంటి ఈ ప్రదేశంలో శ్రీరాముల వారు బాధతో ఆయన నేను సీతాదేవితో అలాగే లక్ష్మణునితో ఆంజనేయ స్వామితో నలుగురితో నేను ఉన్నట్టయితే ఎలా ఉంటాను అనేది ఒక మనసులో అవడం అయితే జరిగిందట. స్వామికి వచ్చినప్పుడు ఆ స్వామివారు ఏం చేసిరంటే అలాగే కూర్చొని కూర్చొని ఆ బండ పైన చిత్రాలను వేయడం అయితే జరిగిందట. వారి యొక్క చిత్రాలను స్వామివారే వేసుకోవడంతో అలాగే ఆ నలుగురి యొక్క చిత్రాలు కూడా ఆ రాతి పైన అయితే స్వామివారి చెక్కడమే జరిగింది. అది కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనమైతే ఫస్ట్ ఫస్ట్ అయితే గణపతిని గణపతి స్వామిని అయితే దర్శించుకుందాము. గుట్ట కిందనే మనకు గణపతి స్వామి అయితే ముందు ముందే దర్శనమిస్తాడు. ఈ ఆలయాన్ని ఫస్ట్ దర్శనం చేసుకొని మనం వీడియో స్టార్ట్ చేద్దాం రండి.
శ్రీ మహాగణపతి చూసిరు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా అయితే మనము ఆ గుట్టపైకి పోయే ముందు ఇక్కడ కిందనే గుట్ట కిందనే శ్రీరాముల వారైతే తన చిత్రాన్ని అంటే రామ లక్ష్మణుడు అలాగే సీతాదేవి అలాగే మన ఆంజనేయ స్వామి అందరూ కలిసినటువంటి ఒక చిత్రాన్ని గీస్తే ఎలా ఉంటుంది అనే ఒక థాట్తోని శ్రీరాముడు అయితే ఒక బండ మీద అయితే గీసి చూసిండట. మేము నలుగురం కలిసి ఉంటే ఎలా ఉంటుంది అని అంటే ఈ కాలంలో అయితే మనం గ్రూప్ ఫోటో తీసి చూసుకుంటాం. అయితే ఆ కాలంలో ఆ చిత్రాలు రాళ్ళ మీద వేయడము కానీ చిత్రాలు వేయడము అటువంటి చేసేవారు. కాబట్టి రాముల వారు కూడా ఒక బండ పైన వారి యొక్క చిత్రాలను గ్రూప్ ఫోటో లాగా వేసి చూపించిండట. అదైతే ఇప్పుడు మనం చూద్దాం, ఇక్కడనే ఉంది అది. చాలా అద్భుతంగా అయితే వేసిండు శ్రీరాముడు, చూద్దాం రండి. నలుగురు కలిసినటువంటి ఒక చిత్రాన్ని అయితే స్వామివారు గీసిన ఆ బండకైతే ఉండడం జరిగింది. ఆ బండకే వీళ్ళు ఆలయాన్ని నిర్మించారు. అదే ఈ ఆలయం చూపిస్తారండి చూపిస్తారండి. చూశారుగా ఎంత అద్భుతంగా అయితే ఇక్కడ అయితే శ్రీరాముడు తన స్వయంగా చేతులతోనే ఈ రాతి పైన అయితే చిత్రాలను అయితే గీసిండు. అయితే సీతమ్మను వెతుకుతున్నటువంటి రామచంద్రుడు బాధతో మేము నలుగురం కలిసి ఉంటే ఎలా ఉంటుంది అనే ఒక మనసులో ఉన్నటువంటి కోరికతోని స్వామివారు ఇలా అయితే చిత్రాలను అయితే వేయడం అయితే జరిగిందట. అయితే సీతమ్మ ఇక్కడ మీరు గమనించినట్టయితే సీతాదేవి గారు రాముల వారికి కుడివైపున ఉంటుంది ఇక్కడ. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఉంటారు, లక్ష్మణ స్వామి అక్కడ మనకు కనిపిస్తారు. చూశారు కదా, స్వామివారు అయితే స్వ స్వహస్తాలతోని ఈ చిత్రాన్ని అయితే ఎంత అందంగా గీసిర్రు. స్వామివారు ఈ గుట్ట పైన తిరిగి ఒక రాత్రి సేవ తీరిండని కూడా మనకు ఈ చిత్రాలను బట్టి అయితే అర్థమవుతుంది. చూడండి, ఈ అద్భుతమైన ఆలయాన్ని మీరు కూడా దర్శించండి. చాలా రాముల వారు తిరిగినటువంటి పాదం మోపినటువంటి ఈ గుట్ట చాలా పవిత్రమైనది. అలాగే ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి కూడా మనకు దర్శనమిస్తాడు. ఈ గుట్టను కూడా ఎల్లవేళలా కాపాడుతాడని కూడా ఇక్కడ ప్రతీతి. ఇక్కడ ఒక పంతులు గారికి కూడా కలలో వచ్చేటే ఆంజనేయ స్వామి అయితే చెప్పడం అయితే జరిగిందట. అదే మనము ఈరోజు ఈ వీడియోలో మొత్తము ఉన్నటువంటి ఇవి చూపిస్తాము. పైన రెండు పురాతనమైన శివాలయాలు, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి, మళ్ళా కొత్తగా కట్టినటువంటి శివాలయము బ్రహ్మసూత్రంతో కలిగి ఉంటుంది. శ్రీరాముడు ఒక రాతి పైన శంకు చక్రం కూడా ఇక్కడ గుర్తించడం అయితే జరిగింది. ఆ శంకు చక్రం పైన వీళ్ళు శ్రీరాముల వారిని ఆంజనేయుడు, శ్రీరామచంద్రుడు అలాగే సీతామాదేవి ముగ్గురిని కూడా ఆ బండ పైననే చెక్కి మనకు చూపించడం అయితే జరిగింది. అది కూడా అన్ని పైన గుట్ట పైన ఎక్కి మనం చూద్దాము, పదండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము ఈ గుట్ట పైకి అయితే వచ్చినాము. ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మనము ఇవన్నీ ఇక్కడ చూద్దాము. గుట్ట పైన అన్ని విచిత్రాలు, శ్రీరాముడు ఇక్కడ నిద్రించినటువంటి ప్లేసు, ఇవన్నీ మనం ఇప్పుడైతే చూసుకుందాము. ఇక్కడ రాముని పాదాలు, అలాగే రెండు పురాతనమైన శివాలయాలు, ఈ మధ్యనే నిర్మించినటువంటి శివాలయం ఒకటి, అలాగే శంకు చక్రంతోని మనకు గుర్తులైతే ఏర్పడడం అయితే జరిగిందట. అవి కూడా ఈ ఈ వీడియోలో ఇప్పుడు మనం చూద్దాము, రండి పోదాము. ఇప్పుడైతే మనం శంకు చక్రాలతో ఉన్నటువంటి గుర్తునైతే చూద్దాము, రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడుర్రి, ఇక్కడైతే శంకు చక్రంతోనైతే మనకు ఏర్పడుతుంది కదా. ఈ శంకు చక్రం అయితే పురాతనం నుంచే ఇక్కడ ఉందని కూడా ఇక్కడ భక్తులైతే చెప్పడం అయితే జరుగుతుంది. అయితే అక్కడ రెండు వైపులా కూడా శ్రీ ఆంజనేయ స్వామి నమస్కరించినట్టుగా ఈ గుర్తులు అయితే పురాతనం నుంచి అయితే ఉందట. అయితే పైన చూస్తే మనకు శ్రీరాముడు, రామ లక్ష్మణులు, సీతాదేవి ముగ్గురు కూడా ఇది ఈ మధ్యలోనే చెక్కినట్టుగా ఇక్కడ అయితే స్థానికులు అయితే చెప్తున్నారు. చూడండి, ఇక్కడ నందదీపము ఎంత అద్భుతంగా అయితే బండకైతే ఇది వెలవడం జరిగింది, చూసినారు కదా. ఇండ్లకు రావాలంటే ఒక ఒకటే ఒకటే మనిషి రావడం, ఒకే మనిషి పోవడం అయితే ఈ బండలు అయితే మొత్తం బండలు ఉండేటి అట ఈ గుట్ట పైన. ఇవన్నీ తొలగించి ఇప్పుడు విస్తారంగా చేసి ఇక్కడ ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ శ్రీ శ్రీరాముల వారి గుట్ట పైన అయితే ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామిగా ఇక్కడైతే వెలిసిండట. ఆ పంచముఖ ఆంజనేయ స్వామి ఈ గుట్టను మొత్తం కాపాడతాడంట. అదే ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో పంచముఖ ఆంజనేయ స్వామిని చూద్దాము. అలాగే ఆంజనేయ స్వామి ముంగట మనకు ramapadhalu కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ ramapadhalu ఇప్పుడు చూద్దాం రండి.
ఇక్కడైతే చూస్తున్నారు కదా మనకు పంచముఖ ఆంజనేయ స్వామి చాలా గంభీరంగా అయితే అద్భుతంగా అయితే మనకైతే కనిపిస్తున్నాడు చూడండి. అలాగే స్వామివారి ముందటనే మనకు వచ్చేసి ఇక్కడ చూడండి స్వామివారి పాదాలు. ఇవి ఎవరో చెక్కినటువంటి పాదాలు కావు, పురాతనమైనటువంటి స్వామివారి పాదాలు గుర్తుగా ఇక్కడైతే మనకు వదిలి వెళ్ళాడని కూడా తెలుస్తుంది. శ్రీరాముడు స్వయంభుగా ఇక్కడ తిరిగిండు కాబట్టి మనకు ఈ పాదాలు అయితే మనము దర్శించుకోవచ్చు. ఇప్పుడు మనకు బండరాయికి అయితే వెలిసినటువంటి ఆ శంకు చక్రం అయితే చూపెట్టినాం కదా. ఆ తర్వాత శ్రీ ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి చూసినాము. అలాగే పురాతనమైన శివాలయము ప్రాణమఠంపై తిరిగేటటువంటి లింగాన్ని మనమైతే ఇప్పుడు చూద్దాము. అదే చాలా అద్భుతంగా ఉంటుందట. అయితే పక్కనే మన పార్వతీదేవి అక్కడనే పక్కనే ఉంటుందట. మనం ఇప్పుడైతే ఈ చిన్న ఆలయాన్ని అయితే చూద్దాం. గుట్ట సందులో వెలిసిర్రు వీళ్ళిద్దరు, అక్కడ వెళ్దాం రండి. చూస్తున్నారు కదా ఇక్కడ అమ్మవారు అలాగే శివలింగము. ఇవి ఇప్పటి కావు, పురాతనమైన త్రేతాయుగం నాటి. అంటే శ్రీరాముడు ఇక్కడ వచ్చి ఆ శ్రీరామునికి ఏంటంటే పొద్దున ఆ స్వామివారు త్రికాలాల పాటు ఆ శివునికి అయితే పూజ చేసేవారట. అలాగే రాముల వారు ఎక్కడైతే ఉంటాడో అక్కడ కంపల్సరీ శివలింగం అతనికి కావాలి పూజ చేయడానికి. కాబట్టి ఈ శివలింగాలను ఏర్పాటు చేయడం అయితే జరిగిందట. ఇది పురాతనమైనటువంటి శివలింగము. అలాగే ఈ శివలింగం పైన ప్రాణమట్టం మీరు చూసిరు కదా, చూడండి, ఇది తిప్పితే తిరిగే శివలింగం అన్నమాట. చూసిరు కదా ఎలా తిరుగుతుందో. అయితే ఈ శివలింగానికి ప్రాణమట్టంలో తిరుగుతుంది అనమాట. ఇది అందులలో వెలవడం అనేది చాలా ప్రాముఖ్యత. అయితే ఇంకో రెండవ శివాలయము చూద్దాము, పురాతనమైనటువంటి శివాలయం, అది కూడా చూద్దాం. శ్రీరాముడు ఇక్కడ వచ్చినప్పుడు నిర్మించడం అయితే జరిగింది. ఇప్పుడు చూద్దాం, ఈ బండ సందులో ఉంటుంది అనమాట శివాలయం. ఇక్కడ చూడండి, ఆలయం ఏమి లేదు, కాదు కాకపోతే ఏంటంటే ఇది బండ సందులలో నిర్మించినటువంటి శివ శివుని విగ్రహాలు అనమాట. ఇక్కడ నందీశ్వరుడు అలాగే శివుడు చూస్తున్నారుగా ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు రెండు పురాతనమైన శివలింగాలను అయితే దర్శించినాం కదా. ఇప్పుడు శివాలయాన్ని కూడా మనము ఇక్కడ దర్శించవచ్చు. బ్రహ్మసూత్రంతో కలిగినటువంటి శివ శివలింగం ఇక్కడైతే మనకు ప్రాణ ప్రతిష్ఠ అయితే చేసినారు. ఎదురుగానే మనకు టెంపుల్ ఎదురుగానే నందీశ్వరుడు అయితే మనకు దర్శనమిస్తాడు. ఇప్పుడు బ్రహ్మసూత్ర శివలింగాన్ని అయితే దర్శించుకుందాం రండి.
చూసారు కదా, ఆలయం అయితే అద్భుతంగా అయితే నిర్మించారు. గుట్టపైన ఆలయం అయితే ఈ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది ఏంటంటే బ్రహ్మసూత్రంతో కలిగినటువంటి శివలింగం. చాలా అరుదుగా అయితే శివలింగాలు అయితే మనకు దర్శనమిస్తాయి. బ్రహ్మసూత్రంతో కలిగినటువంటి శివలింగాలు చాలా అరుదు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని. ఇక్కడైతే భారీ ఎత్తున అయితే చాలా అద్భుతంగా అయితే ఆంజనేయ స్వామి అయితే మనకు దర్శనమిస్తాడు కొండ మీద. ఫ్రెండ్స్, మనకు రాఘవేంద్ర స్వామికి అయితే దర్శనం ఇచ్చినటువంటి శ్రీ ఉగ్ర ఆంజనేయ స్వామి అయితే ఇక్కడైతే మనం చూడొచ్చు. పంచముఖాలతో స్వామికి అయితే రాఘవేంద్ర స్వామికి అయితే ఇక్కడనే ఈ గుట్టపైనే స్వామికి ప్రత్యక్షమై దర్శనమిచ్చాడట. ఆ యొక్క విగ్రహాన్ని అయితే ఇక్కడైతే భారీగా స్థాపించడం అయితే జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
మనిషి గోల కొట్టుకొని వచ్చింది ఇక్కడ. గోల కొట్టుకుని సార్ గోలు పోయినా అంటే ఇక దూపు అవుతుందని ఇక కూర్చున్నాను. ఇక కూర్చుంటే గోలు పోయినా ఇక ఆ పరిసరం మీద కూర్చుంటే నీ గోలు ఎడిగో వస్తాయి తీయ అని చెప్పినాడు ఆ పెద్ద మనిషి. ఇక పెద్ద మనిషి కూర్చోగానే గోలు ఇక్కడ ఆయన దగ్గరికి వచ్చేసింది. గోలు దగ్గర రాగానే ఇక్కడ ఏముంది దేవుడు మనకి ఏం కనిపిస్తుంది అంటే ఆ లోయలో పోరా అంటే ఆ లోయలో పోతే ఆయన దేవుడు కనిపించింది. ఇక ఆయన రోజు ఊర్లో శనివారం శనివారం బియ్యం అవి ఆడుకొచ్చి నైవేద్యం ఉండి ఆ దేవుని పెట్టేది. ఆ పెద్ద మనుషులు ఏమన్నారంటే పిచ్చి ఆయన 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 గంధేముంది అని చెప్పి పెద్ద మనుషులు అంతా ఆయనని ఎగతాళి చేసిర్రు. ఎగతాళి చేసినా కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన దేవునికి సేవ చేసుకుంటాం ఇప్పటికి కూడా ఉన్నాడు. ఆయన కొంచెం చదవకుండా ఆయన ఆయన తర్వాత నేను చేస్తున్నాను. అప్పటి నుంచి కూడా ఆయన చాలా పవిత్రమైనది. ఈ పాదాలు కూడా ఇక్కడ నుంచి మన కీసరగుట్ట పోయిందంట. ఆ పాదాలు అప్పుడు పెట్టిపోయిన పాదాలు ఇప్పుడు కదా, గుండు లోపల ఉండే తీసి బయట పెట్టిన మేము అంతే. అప్పటి నుంచి కూడా పాదాలు ఉన్నాయి ఇక్కడ. ఇక అప్పటి అప్పుడు కీసరగుట్టలో రథం గుంజినప్పుడు కూడా laxmapur రాముల వారికి జయ అని గుంజుతారు అక్కడ. అంత పవిత్రమైన దేవుడు ఇక్కడ ఉన్నాడు. మనం సాక్షాత్తు మొలిచిన దేవుడు ఇక్కడ. ఏదో ఆ కింద రామాలయం కూడా అప్పటి నుంచి ఉన్నాయి అవి. ఇప్పుడు ఏదో నిన్యాలు పెట్టినాయి నిన్యాలు
కింద ఇప్పుడు కింద రామాలయంలో రాముడే చెక్కినట్టు కదా విగ్రహాలు అవి చెక్కిన.
అదే రాముడే ఎక్కినది. అప్పటి నుంచి కూడా ఆయన ఎక్కినాయి. అయితే ఆడ మళ్ళీ ఆయనకు నచ్చిందా నచ్చక మళ్ళీ ఇక్కడ వచ్చి నిలిచి ఇక్కడ చెరికేలో ఉండేయాడ లేదు ఉట్టినే మొక్కుతున్నాని అందరు మూఢనమ్మకాలు అని చెప్పారు ముసలాయనని. తర్వాత మేము మాకు ఒక యూత్ ఏర్పాటు చేసాం, చిన్న పిల్లల యూత్ ఏర్పాటు చేసి రాముల వారి గుట్ట అప్పుడు పెద్ద మనుషులు చేస్తే ఆలం కదా అని రామయ్య యూత్ అసోసియేషన్ మాది. ఆ రామయ్య యూత్లో మేమేం చేస్తాం, మెల్లగా జాతర చేసుకుంటూ అన్నీ చేసుకుంటే ఇక్కడ చర్మ అని జాగు ఉన్నాడు ఇక్కడ పంతులు, ఆయన జడ్జి పంతులు జడ్జి ఆయన జాగు ఉంటే ఆయన ఇలా పోతుంటే మేము ఆపి చంద్ర ఆపించాం. ఒక రెండు వేలు చంద్ర, అప్పుడు వంద రూపాయలు రాశారు, రెండు వేలు చంద్ర ఆపిస్తే ఆయన మేము లగ్గం మీద మేము నైట్ చేస్తాం లగ్గం. ఆయన లగ్గం మీద కూర్చుంటే పెడితే ఆ రోజు ఇక్కడనే ఉండి ఆయన ఇక్కడనే ఉండి తెల్లారి మాకు ఇక్కడ పవిత్రమైన దేవుడు అని చెప్పి ఆయన ఒక డెబ్బై వేల రూపాయలు చెక్కు రాసిచ్చిండు. చెక్కు రాసిస్తే ఆ పంతులు దొరికొచ్చి ఇవన్నీ వాస్తు చూపిస్తే రోడ్డు పోపించిండు ఆయన. అప్పటి నుంచి ఈ టెంపుల్ ఈ టెంపుల్ అన్నీ ఆయన కట్టించిండు. శర్మ శర్మ ఆయన డెవలప్ చేసిండు. తర్వాత ఇక మా ఊరు వాళ్ళంతా కమిటీ చేసిరు. కమిటీ చేసి ఇప్పుడు మంచిగా డెవలప్ చేస్తారు. ఇంకా కొంచెం డెవలప్ కావాలి ఇది.
ఈ గుట్ట ఇప్పుడు తీసేసారు, గుట్ట
ఈ గుట్ట వన్ ఇయర్ అయింది చేసి, వన్ ఇయర్ వన్ ఇయర్ అయింది.
అంతకుముందు ఎట్లుండే?
అంతకుముందు పెద్ద లోయ, అన్ని గుండ్లే ఉండే, గుండ్లు పెద్ద పెద్ద గుండ్లు, అన్ని లోయలు అన్నీ ఉండే.
ఎవరు రారాకుండే.
అవి కూడా రారాకుండే ఒక మనిషే ఊరేస్తుండే. ఆ మనిషిని ఆయనని ఎగతాళి చేసాడు అన్నట్టు. అరే అందేముంది ఉట్టి చెరికెల పోయి ఉట్టి ఏదో కావాలని మొక్కుతున్నది, రోజు పోయి మొక్కుతుండు కొబ్బరికాయ కొడుతున్నాను ఎగతాళి చేసిన పెద్ద మనిషిని.
రోజు పోతాండు ఉట్టిన.
ఆయన ఆయన ఇప్పటి వరకు కూడా ఆయన రామం మీద ఉంటాడు, ఉన్నాడు రామస్వామి
ఇప్పుడు ఉన్నాడు ఇంకా.
ఇప్పుడు ఇప్పుడు శ్రీరామ శ్రీరాముడు వచ్చి ఇక్కడ ఆ, అదే ఆ,
అని. ఇది శ్రీరాముని పాదక్షేత్రం, ఇది శ్రీరాముని పాదక్షేత్రం ఇది.
ఇక్కడ వచ్చి ఒక రోజు నిద్ర కూడా చేసినట్టు కదా. ఆ, నిజం.
నిద్ర చేసిండు. ఇక్కడ పాద గుర్రం పాదాలు కూడా ఉండే అక్కడ.
ఆ,
మేము గమనించక రోడ్డు పోసినప్పుడు వెళ్ళిపోయినాయి గుర్రం పాదాలు కూడా ఇక్కడ కీసరగుట్టకి వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ ఈ పాదాలు మాకు మల్లన్న టెంపుల్ ఉంది.
ఆహా. ఉమ్.
ఈయన అక్కడికి పోయి మళ్ళీ ఆడ నిలబడి మళ్ళీ అక్కడి నుంచి కీసరగుట్టకి వెళ్ళిపోయింది. అక్కడ కూడా ఉన్నాయి పాదాలు మల్లన్న టెంపుల్ దగ్గర.
మల్లన్న టెంపుల్.
మల్లన్న టెంపుల్ ఇదే గుట్ట లైన్లో ఉంటాయి. అక్కడ కూడా రాముని పాదాలు ఉన్నాయి. అక్కడి నుంచి కీసరగుట్టకి వెళ్ళింది. అప్పుడు ఇక్కడ గుండం ఉండే, ఈయనది గుండం ఉంటే ఆ గుండంలో కుంటలేక చేసి ఆ గుండం ఖరాబ్ చేసి ఆ రాముడు దిగినప్పుడే గుర్తులు ఇవన్నీ.
గుర్తులు ఇవన్నీ.
వాళ్ళు
కొత్తగా అయితే ఈ శివాలయం నిర్మించారు. ఇప్పుడు ఇది ఆంజనేయుడు ఇప్పుడు గుడి కట్టడానికి అది దీన్ని డెవలప్ చేస్తున్నారు అన్నట్టు.
కొత్తగా శివాలయం డెవలప్ చేస్తుంది.
రేపు రేపు శ్రీరామ శ్రీరాముని ayodya లో ఉంది కదా అది, దాని గురించి ఈ రోజు మీరు
ఈ ప్రో ఈరోజు ప్రోగ్రామ్ కంటిన్యూ రోజు ఉంటుంది. ఈ రేపు స్పెషల్ ప్రోగ్రామ్ ఉంది, దాని గురించి
ఆ, ఇక మొత్తం భక్తులంతా చాలా మంది బాగానే వస్తారు ఇక్కడ ఏరియాలో చాలా మంది.
వస్తాం. చాలామంది భక్తులు వస్తారు, చాలామంది ఉన్నారు మా ఊర్లో, చాలామంది భక్తులు ఉన్నారు. రోజు మేము ఈ ప్రతి వారం సోమవారం రామ భజన చేస్తాం. ప్రతి సోమవారం ఊరంతా తిరుగుకుంటాం, మామూలుగా అది జెండా పట్టుకొని ఊరంతా తిరుగుకుంటా రామ గురించి ప్రతి సోమవారం చేస్తాం.
అది ఊరేగింపు, రాముల వారు ఊరేగింపు చేస్తారు. శ్రీరామనవమికి కూడా అన్న సంతర్పణ, ఆ, అన్న సంతర్పణ ఇట్లా అన్నీ.
శ్రీరామనవమికి కూడా లగ్గం గ్రాండ్గా అవుతుంది. శ్రీరామనవమికి అన్నీ చేస్తాం. ఐదు క్వింటాల్ రైస్ వండుతాం, అంతా కూడా సరిపోదు, చాలా బాగా అవుతుంది. శ్రీరామనవమి రోజు వస్తుంది, పబ్లిక్ సరిపోదు ప్లేస్, చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఉన్న
మన ప్రతిష్ట రోజు కూడా మస్తు మంత్రులు ఇంతులు వచ్చారు.
ఇక్కడ ఉన్న శివాలయ ఇప్పుడు అవి రెండు కూడా శివలింగాలు అప్పటి పురాతనమైనవి కదా.
పురాతనమైనవి. ఆమె కూడా పార్వతీదేవి కూడా పురాతనమైనది.
ఆ, ఇక్కడనే వెలిసింది.
మనం ఎప్పుడు ఇక్కడ నుంచి ఎప్పుడు ఎవరు కూడా చూడలేదు అది. పెద్ద మనుషులు తాతలు ఎవరు చూసినా తెలియదు. ఒక పెద్ద మనిషి రామస్వామి అంటే ఆయన్నే అప్పుడు ఉండే ఊర్లో ఇళ్ళప్పుడు తిరిగి ఆడుకొచ్చి పెట్టడానికి తిండి లేక ఆడకపోయి పెడుతున్నాని ఆయన వ్యతిరేకం చేసి దేవుణ్ణి లేడని.
ఆ, అదే.
ఇప్పుడు అది మేము ఈ గుండు తీసినాక అందరికీ కనిపించినాక అప్పుడు ఆ తిరుపతి నుంచి వచ్చి ఆయన అట్లా కాదు మీకు మొత్తం తీరి అందరికీ అవగాహన వస్తుంది అని చెప్పి తీపిచ్చిండు.
అదే భక్తునోడే లెక్క, భక్తునోడే పిచ్చోని లెక్క కొడతాడు.
తీపిచ్చినాక
తర్వాత అందరికీ ఇక తెలిసిపోయింది అనమాట, ఇక్కడ దేవుడు ఉన్నాడు రా, నిజమేరా, ఆ, నిజమేరా అని తెలిసిపోయింది అన్నమాట.
అందరికి తెలిసిపోయింది దేవుడు ఉన్నాడు ఇక్కడ ఖచ్చితంగా నిలిచిండు అని తెలిసిపోయింది. అప్పటి నుంచి అందరికీ నమ్మకం ఏదో అనుకున్నా జరుగుతుంది ఇక్కడ.
సరే,
పిల్లలు మన శ్రీరామ రాస్తారు, పాదాల కాడ పెడతారు. ఆ పిల్లలు కూడా టెన్త్ అది పాస్ కావాలంటే ఇక్కడ శ్రీరామ పా రాసి కోటి రాసి అంటే ఆ పాదాల కాడ పెడితే శ్రీరామ అని రాసి ఆ పాదాల కాడ పెడితే అది నెరవేరుతుంది.
ఏమన్నా కోరికలు కావాలంటే ఇక శ్రీరామ శ్రీరామ అని రాసి పాదాల మీద పెడితే కోరికలు నెరవేరుతాయని.